Hi friends, welcome to Telugu latest all
Hi friends, welcome to Telugu latest vlogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే single batting
Sixty overs
Sixty overs
single batting cricket ఆడుతున్నాం.
అవుట్ అయ్యారా?
ఇందులో
ఒక్కొక్కరికి టెన్ ఓవర్స్,
మనిషికి ten over.
one two three four five six member ఆడుతున్నారు.
ఒక్కొక్కరికి
నేనైతే వీడియో తీస్తున్నాను. ఒక్కొక్కరికి
sixty overs.
ten overs.
Ten
Ten
పది పది
ఓవర్స్.
over.
అతిపెద్ద మ్యాచ్, చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ఈ మ్యాచ్ని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మీరు మంచి మంచి కామెంట్స్ కూడా చేయండి. చాలామంది బాగా ఓవర్లు ఆడురు అంటే మేము ఈరోజు అయితే సిక్స్టీ ఓవర్స్ అయితే ఆడుతున్నాం. చాలా పెద్ద క్రికెట్ మ్యాచ్ ఇదైతే. ఇంకా మేము ఇందులో ఇంకా ముందు మ్యాచ్లోనే ఇగో హెల్మెట్ కొన్నాం, అలాగే వికెట్లు కొన్నాం, అక్కడ వికెట్లు కొన్నాం.
అవుట్ అయితే లెక్కేగా,
వికెట్లు అయితే ఆల్రెడీ పెట్టేసాం. ఇక్కడ టూ సెట్స్ అవుట్ అయితే వికెట్లు తాకిన అవుటే,
అవుట్ అయితే అవుటేగా. పది ఓవర్లు ఆడడం లేదు.
Catch క్యాచ్ పట్టిన అవుటే,
వికెట్స్కు తాకిన అవుటే, run అవుటే,
Catch
క్యాచ్ అవుట్.
క్యాచ్ అవుటే. ఇవన్నీ నిబంధనలు ఉన్నాయి.
Step catch చూద్దా?
ఆహా
స్టెప్
ఆహా లేదు,
లేదు.
క్యాచ్ లే, డైరెక్ట్ క్యాచ్.
స్టెప్ క్యాచ్ లేదు ఇందులో, డైరెక్ట్ క్యాచ్ అవుట్ ఉంది. ఒక్కరు పది ఓవర్లు ఆడుకోవచ్చు. చాలా పెద్ద మ్యాచ్. ఓకేనా రింకు, నీకు టెన్ ఓవర్స్ నువ్వు ఆడే తెలుస్తుంది.
ఓకే, నీలోని బయటకు వస్తుంది ఆటగాడు.
తర్వాత ఇప్పుడు ఇందులో గెలిచిన వాళ్ళకైతే నేను ఒక ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాను గిఫ్ట్గా, ఐదు
ఐదు వందలా?
ఎక్కువ ఎక్కువ రన్లు తీసిన వాళ్ళకు
వందలు.
నేనే గెలుస్తా,
నేను గెలుస్తా, నేనే గెలుస్తా, నేనే
చూడండి, ఇందులో ఎవరైతే ఎక్కువ రన్స్ ఇస్తారో వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తున్నా. ఎవరన్నా కొట్టని ఇందులో. ఇవి ఎందుకు ఇస్తున్నా అంటే వీళ్ళకు
మనమే గెలుస్తాం.
నెక్స్ట్ గేమ్లో నేను మంచిగా ఆడాలని, నేను ఎక్కువ రన్స్ తీయాలని.
వీళ్ళకు క్రికెట్ ఆట మీద ఇంట్రెస్ట్ ఉండి మంచిగా ఆడాలని నేనైతే వీళ్ళకు మనీ అయితే ఇస్తున్నాను. ఇప్పుడైతే వీళ్ళు ఫస్ట్ ఎవరో సెకండ్ ఎవరు అనేది ఇప్పుడు తేల్చేద్దాం మనం.
నెంబర్ లేద్దామా?
Rinku Rinku Rinku
ఆగు, ఈరోజు అయితే మను ఉంచుతాను. ఇప్పుడు ఈ మ్యాచ్లో మను చెప్తాడు ఇదే వాళ్ళకు అంటే నెంబర్స్ ఇది ఎవరికి చూపిస్తే అది వాళ్ళకి అన్నట్టు.
Okay,
ఫస్ట్ వచ్చేసి ఇది ఎవరికి మను, మనుకు అట ఇది, ఇది ఎవరికి రింకు నువ్వు.
నాకే, రింకుకి,
తర్వాత ఇది
సాయనకి,
సాయికి, ఇది ఎవరికి లక్కీ నీకు, ఇది
లక్కనకి, అక్కకి.
ఓకే లాస్ట్ విష్ణు. ఇందులో
first Rinku, second Manu, third నేను, fourth Lucky,
first Rinku, second Manu, third Sai, తర్వాత
volleyball
fifth sixth fifth six.
fifth ఈ లక్కీ మా లక్కీ ఫిఫ్త్, తర్వాత లాస్ట్ విష్ణు.
చిన్ని లాస్ట్ వచ్చిన.
ఇప్పుడైతే మనం మ్యాచ్ స్టార్ట్ చేద్దాం. హెల్మెట్ అయితే పెట్టుకోవడం, ఎందుకంటే ముఖానికి దెబ్బలు తాకుతాయి, బాల్ కొంచెం స్పీడ్ వచ్చి తాకింది అనుకో మళ్ళీ కష్టం అవుతుందని మేమైతే న్యూ ఎలిమెంట్ అయితే తీసుకొచ్చాను నిన్న కరీంనగర్కి వెళ్ళి.
ఇంతకుముందు థర్డ్ ఇప్పుడు ఫోర్త్.
తర్వాత రింక్ అయితే వాటర్ బాటిల్స్ పెడతాడు, కూల్ వాటర్ ఫ్రిడ్జ్లో తెచ్చుకొని చల్లగా తాగుదామని అట్లే పట్టుకున్నాడు. ఇప్పుడైతే మ్యాచ్ స్టార్ట్ చేద్దాం.
Let's go.
Okay, let's go.
Rinku గది Sayanna, ఇగో రింకుకి.
Rinku batting పట్టేసాయి.
అరే రింకు కదా.
First over first ball అయితే వేస్తున్నా ఇప్పుడు నేను.
Rinku first over first ball. ఆ రింక్ అయితే కొట్టాడు. అబ్బో, very good batting. Second ball
Cover
బాల్ అయితే స్పిన్ తిరిగి అటు వెళ్ళిపోయింది, అది వైడ్గా వెళ్ళిపోయింది.
First over second ball.
Second ball, Rinku six కొడదామని చూసిండు కానీ అది అందలేదు ఆయనకు. రింకు రేపు పీట తీసుకొచ్చుకో, పీటకి కొట్టావు.
Cover.
Okay, first over third ball.
First over third ball.
అబ్బా,
First over fourth ball.
Fourth ball Rinku.
Full cover.
అబ్బా కొంచెం అయితే వికెట్ పోవు Rinku. Fifth ball Vishnu. Rinku four కొట్టు, వైడ్ పోయింది. Fifth ball,
Cover.
ఆ first ball, first over last ball Rinku. ఆ హెల్మెట్గా తాకింది. అదే ఇప్పుడు హెల్మెట్ లేకుంటే రింకుకు దెబ్బ తాకు చిన్నగా.
అయిపోయింది కానీ ఓవర్.
ఇప్పుడు నెక్స్ట్ ఓవర్ ఎవరు?
లక్కీ.
ఆ లక్కీ వేస్తున్నాడు రింకు. సెకండ్ ఓవర్ నీకు ఫస్ట్ బాల్. ఆ గుడ్ బ్యాటింగ్, నేరుగా విష్ణు కొట్టాడు. Second ball
Wide.
wide. Second ball,
అరే లక్కక్క.
అబ్బా అబ్బా. Third ball Lucky good fielding చేసింది. అబ్బా, out Rinku, out Rinku, out. Second ఎవరు? మనదీపా. ఓకే, హెల్మెట్ పెట్టేసుకో రింకు. పది ఓవర్లు ఆడతావు అనుకుంటే ఒకటే బాల్ ఆడుతుంది. ఓకే, మనకు first over first ball Lakshmi చేత వేస్తుంది. Wide. First over first ball Lakshmi చేత అయితే వేస్తుంది మనకి. అబ్బా కొంచెం అయితే వికెట్ పోయేది ఉండే, మను చూసుకుంటాడు. బాల్, ఆ గుడ్ బ్యాటింగ్, వికెట్ పోకుండా ఆపుకున్నాడు. థర్డ్ బాల్, వావ్ కొట్టాడు మను అయితే, కానీ రన్ తీయలేదు, ఇక్కడనే ఉన్నాడు, ఎందుకంటే రన్ అవుట్ అవుతా అని.
Fourth ball.
Fourth ball,
Fourth ball.
wow Manu అయితే కొట్టాడు కానీ అది నేరుగా విష్ణు దగ్గరికే వెళ్ళిపోవడం జరిగింది. ఫిఫ్త్ బాల్, వావ్ ఫోర్ కొట్టేశాడు మను అయితే. ఫస్ట్ ఫోర్ రన్స్ ఈ మ్యాచ్లో అయితే మను ఫోర్ కొట్టేశాడు. లా బాల్, ఫస్ట్ ఓవర్ లా బాల్, యా కొట్టాడు కానీ రన్ తీయలేకపోయాడు. నేరుగా అది లక్కీ వద్దకే వెళ్ళిపోయింది. ఓవర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు ఇంకా నైన్ ఓవర్స్ ఉన్నాయి. Second over first ball, Good ball manu, అలా చేస్తే నీకు వికెట్ పడిపోతుంది మరి. సెకండ్ బాల్, ఆ కొంచెంలో పోయింది.
క్లిక్ అయినట్టుంది బ్యాట్కి.
Third ball, good bowling Sai. నేరుగా వెళ్ళి మనకే తాకింది బాల్ అయితే.
బాగా నా తప్పు లేదు.
Fourth ball,
Fourth ball
fourth ball అయితే అవుట్ అయ్యాడు. ఫోర్ రన్స్ కొట్టాడు manu అయితే.
ఇటీ
ఇప్పుడు నెక్స్ట్ బ్యాటింగ్ ఎవరు?
బావా
మను లక్కీ బౌలింగ్ నేనేస్తా.
ఇప్పుడు Sai.
వేసుకో.
First ball first over సాయిది.
పెట్టుకోవడానికి కొంచెం వేరే ఉన్నాయి కదా.
పది ఓవర్ల నుండి ఫస్ట్ ఓవర్ ఇప్పుడు నీకు. Okay, first ball Manu. First ball miss అయింది. ఆ సెకండ్ బాల్
విష్ణు బాల్ నీకు వస్తుంది.
ఆ గట్టిగా కొడదామని చూసిండు సాయి, కానీ అది వెళ్ళలేదు, తప్పించుకొని వెనకాలకి వెళ్ళిపోయింది. థర్డ్ బాల్,
మరి అందుకే రైట్ అంటాను.
ఓ థర్డ్ బాల్ అయితే కొట్టేశాడు. ఫోర్ పోలే, ఫోర్ పోలే, ఫోర్ పోలేదు. వన్ రన్ తీశాడు సాయి. ఫోర్త్ బాల్, ఏయ్ ఫోర్త్ బాల్, ఆ కొంచెం అయితే అవుట్ అవుతావు.
మెల్లగా రారా సామి, ఎందుకంత
ఫిఫ్త్ బాల్, ఓ సిక్స్ పోయింది. సిక్స్ కొట్టాడు సాయి అయితే. సాయి సెవెన్ రన్స్ అయ్యాయి.
చేసుకో. ఇంకా నాకేం బాధ లేదు.
Okay, last ball first over, ఆ కొట్టాడు. బాల్ అయితే అక్కడికి వెళ్ళిపోయింది. ఫోర్ అయితే పోలేదు. టూ రన్స్ అయితే తీశాడు సాయి అయితే. నైన్ రన్స్ తీశాడు. సెకండ్ ఓవర్ ఫస్ట్ బాల్, ఆ కొట్టాడు. విష్ణు అయితే ఫీల్డింగ్ చేసి ఆడలేకపోయాడు. ఆ మళ్ళీ అయితే ఉరికి ఆ బాల్ అయితే విసిరేశాడు, కానీ ఆల్రెడీ రన్ తీశాడు Sai. Very good bowling.
Ten runs పదకొండు కొడితే ఫస్ట్ పది పది
ఎన్ని కొట్టావు నువ్వు? టెన్నా? ఆ సాయి అయితే టెన్ కొట్టాడు, manu అయితే ఫైవ్ కొట్టి అవుట్ అయ్యాడు, రింక్ అయితే జీరో కొట్టాడు. ఇప్పుడైతే లక్కీ బ్యాటింగ్. అందరూ తొందర తొందర అవుట్ అవుతారు. ఒక్కొక్కరు టెన్ ఓవర్స్ ఉన్నాయి, ఆడలేకపోతారు. ఫస్ట్ ఫస్ట్ ఫోర్ సిక్స్ కొడదామని ట్రై చేసి అవుట్ అవుతున్నారు. ఇప్పుడైతే లక్కీది ఫస్ట్ ఓవర్ ఫస్ట్ బాల్ అయితే వేస్తున్నాడు Vishnu.
First over first ball అయితే ఎత్తాను ఇప్పుడు.
లక్కీకి అయితే ఫస్ట్ ఓవర్ ఫస్ట్ బాల్ కొట్టాడు. ఆ అబ్బా కొంచెం అయితే క్యాచ్ అవుట్ అవ్వ విష్ణు అయితే చాలా ప్రయత్నించాడు కానీ కొద్దిలా మిస్ అయిపోయింది.
నాడు చూసుకుంటా.
And ball
First over.
ఆ good good fielding Sai, good fielding.
అట్టే
Two balls కి టూ రన్స్ తీశాడు లక్కీ అయితే. థర్డ్ బాల్ ఆ కొంచెం అయితే అవుట్ అవుతావు లక్కీ. లక్కీ ఫామ్ లోకి వచ్చింది అనుకుంటున్నా నేనైతే. Fourth ball Vishnu,
ఏమైంది? అరే
fourth ball wide, fourth ball ఆ క్యాచ్ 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 పట్టిండా? అయ్యో రింక్ అయితే స్టెప్ క్యాచ్ పట్టిండు.
నేను అందుకే వెనక రింగ్ వద్దంట.
వన్ రన్ తీసాం లక్కీ. మొత్తం total three runs. Good fielding Vishnu, good bowling.
లా బాల్
Love ball first over. కొంచెంలో పోయింది. Second over first ball.
Second first ball.
మా Mano very good bowling Vishnu, good fielding. Lucky కూడా చాలా బాగా ఆడుతున్నాడు ఈరోజు అయితే. లక్కీ ఈరోజు అయితే నాకు తెలిసేది టెన్ ఓవర్స్ ఆడేలా కనబడుతున్నాడు. సెకండ్ ఓవర్ ఆడుతుండు కాబట్టి. Second over second ball. ఆ గుడ్ ఫీల్డింగ్ విష్ణు. అబ్బా లక్కీ ఈజీగా రన్ తీసేశాడు.
Four runs.
Four runs అయ్యాయి. ఆ థర్డ్ బాల్ ఆ క్యాచ్ రింకు. అబ్బా రింకు కాడ క్యాచ్ మిస్ అయిపోయింది. Ball second over. వా Rinku good fielding good fielding good fielding. అబ్బా రింకు అయితే చాలా బాగా పడ్డాడు. బాల్ అయితే లేకుండా ఫోర్ పోయేది ఉండేది. Fifth ball wide, fifth ball. అబ్బా కొంచెం అయితే వికెట్ పోవు. లాస్ట్ బాల్ సెకండ్ ఓవర్ ఇక నెక్స్ట్ లాస్ట్ బాల్.
వికెట్ తీయాలి మనం.
Out. Good bowling Manu.
ఇప్పుడు ఎవరు బ్యాటింగ్?
ఈ మ్యాచ్లో రింకు జీరో, తర్వాత manu వచ్చేసి ఫైవ్, తర్వాత లక్కీ ఫైవ్, సాయి నువ్వు టెన్ రన్స్ చేసి లీడ్లో అయితే ఉన్నాడు సాయి. ఇప్పుడు లక్ష్మి చేత బ్యాటింగ్ పట్టింది, ఎన్ని రన్స్ ఇస్తో చూద్దాం.
నేను సెకండ్ ప్లేస్
First over first ball Lakshmi చేస్తుంది. ఆ లక్ష్మీ అయితే కొట్టింది కానీ పిల్లర్ వైపు కొట్టడంతో రన్స్ తీయలేకపోయింది. సెకండ్ బాల్ వైడ్. అండి మన క్రికెట్ గ్రౌండ్ కానీ అయితే అక్కడ కారు కోళ్ళు అయితే తిరుగుతున్నాయి చూడండి. వాటిని అయితే కారు కోళ్ళు అంటారు. రింకు కారు కోడి మటకతావు పోయి అక్కడైతే కారు కోళ్ళు అయితే చూడండి,
నువ్వు ఓడతాడే పోతాయి రింకు.
చూశారు అక్కనైతే ఉన్నాయి. ఆ second ball first over second ball Lakshmi చేస్తుంది అయితే ఆ గుడ్ గుడ్ బాల్ ఉరుకు. ఆ రన్ అయితే తీసింది లక్ష్మీ అయితే వన్ రన్. థర్డ్ బాల్ కొట్టలేదు, కొంచెం అయితే వికెట్ వెళ్ళిపోవు. ఫోర్త్ బాల్
వికెట్
ఆ తాకింది కానీ బౌండరీ వైపు అయితే వెళ్ళలేకపోయింది బాలు.
వికెట్ అయితే తాకలేదు.
Fifth ball ఆ very good bowling.
Wicket లాగే
Last ball
out చేయకూరి, ten overs ఆడతా కానీ రన్స్ ఇయ్య.
నెక్స్ట్ నేను బౌలింగ్.
total over complete అవుతుంది.
next నేను
వన్ రన్ మాత్రమే తీసింది. ఆ తీసింది. Clean ball.
ఏ అవుట్ ఇయ్యట.
Next over batting. ఇప్పుడైతే విష్ణు వచ్చేస్తున్నాడు. లాస్ట్ వికెట్. ఇక ఈ మ్యాచ్లో ఎవరొకరు కూడా కనీసం టెన్ ఓవర్స్ ఆడతారు అనుకున్నాం కానీ లాస్ట్ ఫైవ్ ఓవర్స్ కూడా ఆడడం లేదు.
ఫైవ్ ఓవర్స్ ఎవరు ఆడలేరు, ఫోర్ ఓవర్స్ ఆడలేదు, త్రీ ఓవర్స్ కూడా ఆడలేదు.
ఫోర్ ఓవర్స్ త్రీ అవర్స్ కూడా ఆడలేకపోతున్నారు. ఇది చాలా దుర దురదృష్టకరం.
ముంగడికుండు
Vishnu first over first ball Manudeep అయితే బౌలింగ్ వేస్తున్నాడు. విష్ణు బ్యాటింగ్ ఆ మిస్ అయిపోయింది. వన్ బాల్ విష్ణు కొంచెం తాక్కుంటూ వెళ్ళింది. సెకండ్ బాల్ ఫస్ట్ ఓవర్ కొట్టాడు. అవుట్!
మోచేతను పట్టిందా.
విన్నర్ నేనే,
ఘోరమైన క్యాచ్ పట్టాడు manu అయితే.
విన్నర్ నేనే. ఐదు వందలు చేసి
సిక్స్టీ ఓవర్ మ్యాచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరైతే త్రీ ఓవర్స్ ఫోర్ ఓవర్స్ అయితే ఆడలేదు, అవుట్ అయిపోయారు. ఇందులో హైయెస్ట్ సాయి కొట్టాడు ఈ
నేనే.
సెకండ్
మ్యాచ్లో. తర్వాత manu లక్కీ వీళ్ళిద్దరు ఫైవ్ ఫైవ్ రన్స్ తీశారు.
manu lucky equal
సేమ్ వీళ్ళిద్దరు సెకండ్ పొజిషన్లో ఉన్నట్టు.
నేను టెన్
వీళ్ళైతే విష్ణు నువ్వెన్ని,
ఇద్దరు.
డక్ అవుట్
ఆయన కోడిగుడ్డు, నువ్వు <laughs> కోడిగుడ్డు.
బాదుగుడు
వీళ్ళు అయితే మొత్తం జీరో జీరో రన్స్ అయితే తీశారు.
lucky one run
ఆ లక్కీను వన్ రన్ తీసింది. వీళ్ళిద్దరు జీరో జీరో తీశారు. ఇప్పుడైతే ఈ మ్యాచ్లో మనం ముందుగా అనుకున్నాం కదా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తామని.
five hundred నేనే గెలిచిన.
ఇప్పుడు సాయి అయితే
అయ్యో అదే నాకు ఇద్దామంటే లోటుపోతానా?
ఓకే, ఇప్పుడైతే సాయి
గాంధీ తాత ఇచ్చే
ఓకే ఇలా పట్టుకో, ఇలా పట్టుకో రింకు సాయి అన్నకి.
ఫైవ్ హండ్రెడ్
ఓకే, సాయి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గెలుచుకున్నాడు. మనం ఈ డబ్బులు ఎందుకు ఇస్తున్నాం అంటే నెక్స్ట్ మ్యాచ్లో వీళ్ళు మంచిగా ఆడాలని అయితే డబ్బులు అయితే వీళ్ళకు రియల్గా ఇస్తున్నాం. ఓకే, మా వీడియోని అయితే చాలా బాగుంది కదా. ఇంకా ముందు ముందు ఇలాంటి ఇంకా ఇంట్రెస్ట్ అయిన వీడియోలు చాలా తీస్తాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్.
చేయండి.
సబ్స్క్రైబ్.